శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. November 2025 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ సంబంధించినటువంటి ఇక గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ఈ మాసంలో మేజర్గా మార్పు ఏంటంటే నవంబర్ 11 వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉన్నటువంటి ఇక గురుగ్రహం నవంబర్ 12 నుండి వక్రగతి చెందుతున్నారు. అలాగే దాదాపుగా 4.5 నెలల తర్వాత శనైశ్వరుడు వక్రగతిని వదిలి 28 నవంబర్ నుండి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. ఇవి మేజర్ గ్రహాల యొక్క స్థితి అలా ఉంటుందండి. నవంబర్ 2వ తారీఖు నుండి శుక్రుడు తన మూల త్రికోణ రాశి అయినటువంటి యొక్క తులారాశిలో స్థితి పొందుతున్నారు. 16 నవంబర్ నుండి రవిగ్రహం మిత్రక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు 9 మరియు 28వ తేదీలలో వక్రగతిలో ఉండటం అనేది జరుగుతుందండి. మరి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి నుండి శనిశ్వరుడు దశమాధిపతి అయ్యి వక్రగతిని వెళ్ళి ముందుకు వెళ్తున్నాడు కాబట్టి వృత్తి లాభ విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. సో ఒక్కొక్కటిగా చూద్దాం ఏ రకంగా ఉండబోతుందో చూద్దామండి. మొదటిగా ఆరోగ్యము, హెల్త్ is wealth. ముఖ్యంగా ఏంటంటే నవంబర్ 1, 2 తేదీలలో మీ యొక్క రాశాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు కన్యా రాశిలో బలహీన రాశిలో ఉంటారండి. అలాంటప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కొద్దిగా కనపడవచ్చు. తను నీచ రాశిలో ఉన్నాడు కాబట్టి ఉత్సాహం తగ్గటము, చిరాకు, అలసట మరియు ఈఎన్టీ సంబంధం, ముక్కు, చెవి, గొంతు సంబంధంగా వచ్చే అవకాశం ఉంది. చల్లగాలి వల్ల ఏదైనా చెవి, గొంతు నొప్పులు రావచ్చు. అదేవిధంగా బయట ఫుడ్, ఈ మాసంలో బయట ఏదైనా ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఫుడ్ పాయిజనింగ్ లాంటివి వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. నవంబర్ 3వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా ఒక పెద్ద ఇంప్రూవ్మెంట్ పాజిటివిటీ కనపడుతుందండి. తన స్వక్షేత్రంలోకి తులారాశిలోకి వస్తాడు కాబట్టి దీనివల్ల ఈ యొక్క వృషభ రాశి వారు ఏంటంటే ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు. కొత్త దుస్తులు ధరించటం, మేకోవర్ అంటే నీట్గా రెడీ అవ్వటము ఇలాంటిది ఉంటుంది. జిమ్ము, యోగా ఇలాంటివి కొంతమంది మొదలెట్టే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉందండి. ఎందుకంటే శుక్రుడు అందానికి కారకుడు, సో ఇలాంటి వాటికి ఉత్సాహానికి కారకుడు కాబట్టి అదేవిధంగా పర్యటనలు చేయటం, సంగీతం మీద సో షాపింగ్ సందర్శన చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా మీరు ధ్యానము మరియు మెడిటేషన్ చేస్తూ ఉంటే సో మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు అని చెప్పవచ్చండి. మరి ధనస్థితి ఏ విధంగా ఉంది అంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఏ విధంగా ఉండబోతుందంటే నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఆదాయ విషయంలో సాధారణంగానే ఉంటుందండి. ఇక్కడ ముఖ్యంగా ధనాధిపతి అయినటువంటి బుధుడు 9 తారీఖున 28న వక్రీకరించి ఉంటారు. పెద్దగా సేవింగ్స్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈఎంఐలు, పాత లోన్లు, బకాయిలు చెల్లించులు చేస్తూ ఉండటం వల్ల డబ్బు తగ్గిపోయే అవకాశం ఉంది. జస్ట్ మేనేజ్ చేస్తారు ఈ మాసంలో అని చెప్పవచ్చు. మరి నవంబర్ 9 నుండి 30 వరకు కూడా ఏంటంటే బుధుడు వక్రగతిలోకి వెళ్ళటం వల్ల అనూహ్యమైన లాభాలు కూడా వస్తాయండి. ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద డీల్ ఏదైనా ఉంటే క్లోజ్ కావచ్చు, లేదా కమిషన్ల నుండి కూడా మీరు ఏదైనా మధ్యవర్తిత్వం వహించినా లేకుంటే ఏదైనా ఒక బిజినెస్ డీల్ చేసినా దానివల్ల ఆ కమిషన్ కూడా మీకు సడన్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంటి ఖర్చులు కూడా ఈ అదనపు ఆదాయం ద్వారా సులువుగా నెరవేరుతాయి అని చెప్పవచ్చు. అంటే మేనేజ్ చేస్తారు, పాత ఖర్చులన్నీ తొలగిపోతాయి అని చెప్పవచ్చు. మరి ఉద్యోగం లేదా కెరీర్లో ఏ విధంగా ఉండబోతుంది? నవంబర్ 1 నుండి 16 వరకు కూడా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సూర్యుడు నీచరాశిలో ఉండటం వల్ల మూడు పని వాతావరణం అంత బాగుండకపోవచ్చండి. ఎందుకంటే రవి ఆత్మస్థైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటా చూసారా, కొంచెం మూడిగా ఉండటం వల్ల వృత్తిలో అసంతృప్తిగా ఉండే అవకాశం ఉంటుంది. పనిలో చిన్న తప్పులు కూడా కొంచెం పెద్దగా అనిపించవచ్చు. కాబట్టి ఏంటంటే సో మీరు మీ బాస్తో కానీ పెద్దవారితో కానీ కొంచెం అనుకూలంగా ఉండే ప్రయత్నం చేయండి. త్వరగా మీ యొక్క బాస్ అనేవాళ్ళు అంత సంతృప్తి చెందే అవకాశం అయితే కనపడట్లేదు. ఏది ఏమైనా కూడా సూర్యుడు రాశి మార్పుతోటి 17 నవంబర్ నుండి మిత్రక్షేత్రంలోకి వెళ్తున్నాడు వృశ్చిక రాశిలోకి. సో కాబట్టి ఆ సమయం నుండి మీకు పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీరు అమ్మకాలు కానీ విక్రయాలు లేదా సేల్స్ లేదా ఈ టార్గెట్లు కూడా మీరు ముందుగా పెట్టుకొని పనిచేస్తారు. సో 16 వరకు ఎవరైతే కనుక విమర్శించి ఉంటారో లేకపోతే మిమ్మల్ని పెద్దగా గౌరవించకుండా ఉండి ఉంటారో, మీ పనిని గుర్తించకుండా ఉండి ఉంటారో, 17 తర్వాత ఎప్పుడైతే కనుక 7వ స్థానంలోకి రవి మిత్రక్షేత్రంలోకి వస్తావో, ఎస్ మీరు చాలా బాగా పనిచేశారు, so you did excellent job అని ఆ విధంగా మీకు మెల్లిమెల్లిగా పొగడ్తలు వచ్చే అవకాశం బలంగా కనపడుతుంది రవి యొక్క స్థితి మారిన తర్వాత. మరి కుటుంబము, నివాసం, ఫ్యామిలీ మ్యాటర్స్ చూస్తే నవంబర్ 1 నుండి 16 వరకు కూడా కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చండి. కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే జ్వరము, జలుబు లేదా తల్లిదండ్రులు లేదా సోదరులకు మందులు తీసుకోవాల్సిన వచ్చే పరిస్థితి, వాళ్ళకి మెడికేషన్ చేయాల్సిన పరిస్థితి కూడా కొంతమందికి కొన్ని కుటుంబాల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నవంబర్ 17 నుండి 30 వరకు సో ఈ యొక్క రవి స్థితిలో మార్పు వస్తుందో, శుక్రుడు మీకు ఫస్ట్లో ఉంటారో, కుటుంబ సంబంధాలు సర్దుకుంటాయి, పాజిటివ్గా ఉంటాయండి. కుటుంబంతో ఏదైనా కలిసి బయటికి వెళ్ళడం, పర్యటన చేయడం లేదా తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం కూడా ఉంది. ఏదైనా ప్రకృతి ప్రదేశాలు, సీనరీస్ ఇట్లాంటి లొకేషన్స్కి వెళ్ళే అవకాశం చాలా బలంగా ఉంది. బ్యాంకు పనులు అయితేనేమి, ప్రభుత్వ పత్రాలు పూర్తి అవుతాయి అని చెప్పవచ్చండి. సో మీరు కనుక ఏదైనా కిరాయి ఇంట్లో, రెంటెడ్ హౌస్లో ఉంటే కనుక రెసిడెన్స్ మార్పు, change of residence, change of house అనేది షిఫ్టింగ్ కూడా మీకు మార్పుకు సూచనలు కూడా కనపడుతూ ఉన్నాయి గోచార రీత్యా. మరి సంతానం ఫిఫ్త్ హౌస్ సంబంధించి విద్యార్థులకు ఎలా ఉంటుంది, స్టూడెంట్స్కి ఎలా ఉంటుందో చూద్దామండి. నవంబర్ 1 నుండి 8 వరకు సో ఈ మధ్యన ఏంటంటే పిల్లలకు మీ యొక్క సంతానానికి ఏదైనా ఇంటెస్టైన్స్ పేగుకు సంబంధించి కావచ్చు, లేదంటే ఈఎన్టీ సంబంధమైన సమస్యలు ఉండవచ్చు. మీ యొక్క సంతానం పెద్దవారై ఉన్నారనుకోండి, వారితో వాదోపవాదాలు కూడా అల్లరి చేస్తున్నాను, చెప్పిన వాటి వినట్లేదని ఇలాంటి వాటి విషయాలు కొంచెం వాదన జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క చిన్న పిల్లల మీద దృష్టి తగ్గుతుంది. అబద్ధాలు అంటే వాళ్ళు చదవట్లేదంటే కనుక లేదు మేము చదువుతున్నాను, లేకపోతే బయట ఫుడ్ తినకూడదంటే బయట స్కూల్కి వెళ్ళిన తర్వాత తినడం, ఇట్లాంటి చిన్న చిన్న అబద్ధాలు కూడా చెప్పే అవకాశం కనపడుతుంది పిల్లల విషయంలో. సో నవంబర్ 9 నుంచి 30 వరకు ఏంటంటే బుధుని వక్రగతి కారణంగా స్టేబుల్గా మీరు ఎక్కువగా ఆలోచించడం జరుగుతుందండి. పిల్లల ఎగ్జామ్స్, విద్యా ప్రగతిలో మంచి మార్పులు వస్తాయి. వాళ్ళ యొక్క ప్రోగ్రెసివ్నెస్లో చాలా మార్పు ఉంటుంది. పిల్లల పరంగా కూడా మీరు ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు వాహనాల కలిసి వెళ్ళడం జాగ్రత్తగా ఉండాలి. వాహన రిపేర్ల ఖర్చులు కూడా ఈ మాసంలో కొంత వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆరోగ్యపరంగా ముఖ్యంగా కేర్ తీసుకోవాలి. హెల్త్ is wealth కాబట్టి జంక్ ఫుడ్ నుంచి ఈ మాసంలో నవంబర్ మాసంలో దూరంగా ఉండండి. సో ఏకాగ్రత కొంత తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ధ్యానం మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మరి దాంపత్య జీవితం, ప్రేమ, మ్యాటల్ లైఫ్లో ఏ విధంగా ఉంటుంది? లేదంటే కనుక మొదటిగా ఈ యొక్క ప్రేమలో ఉన్న వారికి ఏంటంటే మీరు ఇష్టపడుతున్న వ్యక్తికి అలర్జీలు కానీ ఇన్ఫెక్షన్స్ కావాలి సోకే అవకాశం కనపడుతుంది. అయినప్పటికీ కూడా మీరు ఇష్టపడే వ్యక్తి యొక్క పనిలో మంచి ప్రదర్శన అనేది ఉంటుందండి. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి నివాస మార్పు లేదా కొత్త ఏదైనా ప్రాంతం కానీ నివాస ప్రాంతం కానీ మార్పు చేసే అవకాశం కూడా ఉంది. కొంతమంది పేయింగ్ గెస్ట్లు కానీ కొత్త హాస్టల్స్ కానీ నివాస ప్రాంతం కానీ మార్పు చేసే స్థితిగా అయితే కనపడుతూ ఉందండి. మరి మ్యారేజ్ అయిన వాళ్ళకి, వివాహమైన వాళ్ళకి ఎలా ఉంటుందంటే నవంబర్ 1 నుండి 10వ తారీఖు వరకు కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి, మాట పట్టింపులు ఉంటాయి, కలగవచ్చు. అదేవిధంగా సో కొంతమందికి వారి యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త టెన్షన్ పడే అవకాశం, లేదంటే కనుక అనారోగ్యం సూచన అనేది కనబడుతుంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోండి. కానీ పరిస్థితి ఏంటంటే నవంబర్ 11 నుంచి 30 మధ్యలో పరిస్థితి పూర్తిగా మారుతుంది. సో భార్య లేదా భర్తకు ధనలాభం ఉంటుంది. బోనస్ ద్వారా సంపాదన, డబ్బులు ఆదాయం రావడం కానీ కొత్త ఉద్యోగ అవకాశం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా 11 నుండి 20 మధ్యన మిమ్మల్ని వాళ్ళు ఏదైనా రెస్టారెంట్కో షాపింగ్కో బయటికి తీసుకొచ్చే అవకాశం కనపడుతుంది. ఈ సమయంలో బుధుడు మరియు శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తారు అని చెప్పవచ్చు. మరి వ్యాపారస్తులు, బిజినెస్ చేసేవారు, షాపు యజమానులకి, బిజినెస్ ఓనర్స్కి ఏ విధంగా ఉంటుంది అయ్యా అన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే నవంబర్ నెల అనేది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైన కాలం అండి. ఎందుకంటే ఈ సమయంలో కొంచెం చంద్రరాహు యుతి కూడా ఉంటుంది. కారణంగా మీరు చేసే పనులు కొంచెం మానసికంగా వర్రీ కావడం వల్ల మధ్యలో ఆగిపోవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే 8 వరకు బాగానే పనిచేస్తుంటే అకస్మాత్తుగా 10వ తారీఖున పనిలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు మీ మీద లేదా మీ యొక్క ఐటమ్స్ మీద, అంటే బిజినెస్ మీద, మీరు చేసే సప్లై మీద కావచ్చు, మీరు ఇచ్చేటువంటి ఏవైతే కనుక ఐటమ్స్ ఉంటాయో వాటి మీద నమ్మకం తగ్గడం వల్ల కొంత, లేదంటే మీరు సప్లై చేసే మెటీరియల్ లేట్ కావటం వల్ల కూడా చిన్న చిన్న సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందండి. సో అందుకని మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ సమయంలో చంద్ర రాహు స్థితి ఏ విధంగా ఉందో పరిశీలించుకోండి. సో ముఖ్యంగా ఏంటంటే డబ్బులకి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అయ్యా అంటే ముఖ్యంగా ఏంటంటే దుర్గా అమ్మవారి ఆరాధన, రాహుకేతు పూజ చేయటం కొంచెం ఉపశమనాన్ని ఇచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఎందుకంటే రాహుకు అధిదేవత దుర్గా అమ్మవారు, దుర్గా ఆరాధనతోటి ఈ యొక్క మానసికమైన ఒత్తిడి, స్ట్రెస్ అనేది నెగిటివ్ ఆలోచన రాకుండా ఉండగలుగుతుందండి. మొత్తంగా చూస్తే ఏ విధంగా ఉంటుంది నవంబర్ మాసం యొక్క వృషభ రాశి వారికి అని అంటే ఒక మిశ్రమ ఫలితాలను ఎలా అని చెప్పవచ్చండి. ప్రారంభంలో అలసట ఉంటుంది, గందరగోళం ఉన్నా కూడా నవంబర్ 10వ తారీఖు తర్వాత శక్తి పుంజుకుంటారు, ఆర్థికంగా పురోగతి ఉంటుంది, ప్రేమ, దాంపత్యం మరియు కుటుంబంలో కూడా ఆత్మీయత అనేది సో మళ్ళీ యథావిధిగా కనపడుతుంది. వ్యాపారంలో సహనంగా ఎవరైతే ఉంటారో వారికి డిసెంబర్లో మంచి మంచి అవకాశాలు, పెద్ద అవకాశాలు వస్తాయని చెప్పవచ్చండి. సో ఇక్కడ ఈ యొక్క వృషభ రాశి వారికి దశమ 9 10వ అధిపతి శనిశ్చరుడు వక్రీకరణ వదులుతున్నారు కాబట్టి వృత్తి సంబంధంగా కొత్త కొత్త అవకాశాలు రావడం, రెస్పాన్సిబిలిటీగా మీకు యొక్క మంచి పని అప్పచెప్పడం అనేది కనపడుతూ ఉంది. కాబట్టి సో బీ పాజిటివ్. గురుడు వక్రీకరణ చెందారు మూడవ స్థానంలో అని మాత్రం వరి అవ్వాల్సిన అవసరం లేదు. నవంబర్ 12 నుంచి గురుడు వక్రీకరిస్తే ఏం చేయాలయ్యా అంటే రివ్యూ చేసుకోండి, రికవర్ చేసుకోండి. తృతీయ స్థానం అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం. ముందుకు వెళ్ళాలంటే ఆలోచించండి, చేయాలా వద్దా, మంచి చెడు ఏంటి చూసుకోండి. కొత్త కొత్త అగ్రిమెంట్ల విషయాల్లో కూడా ఆచితూచి వ్యవహరించాలి, చూసి సంతకం పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న మీరు కనుక కేర్ తీసుకుంటే యథావిధిగా బాగుంటుందండి. అదేవిధంగా ఈ యొక్క నాలుగవ అధిపతి 6లో ఉంటాడు అంటే ముఖ్యంగా ఏంటంటే 16 నవంబర్ వరకు కుటుంబ పరంగా, ఇంటి పరంగా రెనోవేషన్, ఖర్చు, వాహన పరంగా రిపేర్లు ఉండొచ్చు. 17 తర్వాత డెఫినెట్గా బాగుంటుంది. కొంతమంది బహుదూరంలో ఏదైనా ఫ్లాటో ప్లాట్ ఇలాంటి వాటికి ప్లాన్ చేసే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉందండి. సో మొత్తంగా ఈ రకంగా ఉన్నాయండి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మాసంలో ఫలితాలు. మరి మీకు కనుక వృషభ రాశి గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృషభ రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా చేసాం, రిలీజ్ చేసాం. చాలామంది చూసి ఉండొచ్చు. చూడని వారు దయచేసి గమనించండి. డిస్క్రిప్షన్లో ఆ యొక్క వీడియో లింక్ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు కనుక వ్యూయర్స్లో కానీ మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ జ్యోతిషం నేర్చుకోవాలంటే కనుక ఉత్సాహము, కుతూహలత ఉంటే కనుక మనము 30 days astrology beginners కోసమే స్టార్ట్ చేశామండి. అది మీకు మన VMK astro numerology యాప్లో ఉంటుంది. కోర్స్ యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి సో 30 రోజుల కోర్సు ఉంటుంది. మీకు వీలైన సమయంలోనే మీరు వింటూ నోట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకునే విధంగా సో రూపొందించబడిందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.